హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి. మనకి హైదరాబాద్లో కోల్డ్ వేవ్ ఉంది. కోల్డ్ వేవ్తో పాటు మంచు కూడా బాగా పడుతుంది అన్నమాట. హైదరాబాద్ శివారులోని అప్పా జంక్షన్ మరియు ఇతర ప్రాంతాలు మంచుతో నిండిపోయి ఇవి కాశ్మీరా లేకపోతే ఊటీనా లేకపోతే కొడైకెనాల్ అని కూడా తెలియనట్టుందన్నమాట. అప్పా జంక్షన్ దగ్గర అయితే విపరీతమైన మంచు ఉండటం చూడండి. ఇక్కడున్న ఈ చెట్ల మధ్య మంచు పడటం మనకి కొడైకెనాల్, ఊటీ, కాశ్మీర్ లాగా తలపిస్తుంది అనమాట. తొమ్మిది గంటల వరకు ఈ మంచు ఇలా పడతానే ఉంది. ఈ అద్భుతమైన సీనరీలు చూడండి. ఇక్కడ చెట్లు మరియు వివిధ రకాలైన వాహనాలతో ఈ రద్దీగా ఉండే ప్రదేశం చాలా ఆహ్లాదకరంగా ఉందన్నమాట. చూడండి, వాహనాలు కూడా ముందొచ్చే అసలు కనపట్లేదు. దగ్గరికి వెళ్తే కానీ ఈ వాహనం మనం గుర్తించడం జరుగుతుందన్నమాట. అలా ఉంది మంచు. హైదరాబాద్ నగర వాసులను ఇది మరింత ఉత్తేజపరిచింది. ఈ మంచు ద్వారా చాలామంది హ్యాపీగా ఎంజాయ్ చేశారు ఆ రోజుని. ఇది ఓఆర్ఆర్ మీద కూడా మీరు చూసినట్లయితే వాహనాలు వెళ్తున్నాయి, అలాగే చుట్టుపక్కల మంచు పడతానే ఉందన్నమాట.